నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించను.
ఇదిగో నీతి భాస్కరుండు, ఉదయమాయే నతని నీతి. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే నతని నీతి. హృదయ కమలమునను నిలిచి మదితమో గుణంబులణపే సదమల జ్ఞానంబునొసగే. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే నతని నీతి. యవని జ్ఞాన మహిమ విభవ మెవని నీతి బల ప్రకాశ. యవని జ్ఞాన మహిమ విభవ మెవని నీతి బల ప్రకాశ. మెవని మనుజ రూపమాయే నవ వినీత సత్యవర్తి రవిని మించు తేజమూర్తి. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే నతని నీతి. నరజనముల నీతి ఎవడు, ధరణి పతుల దీప్తి ఎవడు? నరజనముల నీతి ఎవడు, ధరణి పతుల దీప్తి ఎవడు? దురిత రుణము తీర్చునెవడో, పరమ పురుషుడే సుడతడే నిరత జీవమొసగునిపుడే. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే నతని నీతి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభువుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం ఆధారంగా ఒక్కొక్క కీర్తన మనం ధ్యానం చేస్తూ మరి నిన్నటి వరకు 4 కీర్తనలు మనం పూర్తి చేశాం.
ఐదవ కీర్తనను ఈ దినము ప్రారంభించబోతున్నాం. వేకువన లేచి దేవుని వాక్యము ధ్యానం చేయడం, దేవునితో సంభాషించడం, ప్రార్థించడం, ఆ తదుపరి మన అనుదిన కార్యక్రమాలు ప్రారంభించడం ఆశీర్వాదకరం. ప్రారంభ గడియలో ప్రభుతో మనము సమయాన్ని గడిపినప్పుడు ఆ ప్రభువు ఆ దినమంతయు మనకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే మనము ప్రభువుకు ప్రాధాన్యత ఇచ్చాం, ప్రభుతో ప్రారంభించాం కాబట్టి ప్రభు మనతో కొనసాగుతాడు. ఆ ప్రభు కృప మనకు సదా తోడైండును గాక. రండి ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి కీర్తనల గ్రంథ ఆధారంగా ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క వచనాన్ని మేము ధ్యానం చేస్తూ ముందుకు సాగుతుండగా ఆనాటి కాలపు ఆయా భక్తుల జీవిత అనుభవాల్లోంచి వారికి కలిగిన, వారు నేర్చుకున్న అనేకమైన ఆధ్యాత్మిక అనుభవాలను వారు సంగీత రూపంలో వినిపించి ఉండగా, ఆలపించి ఉండగా వాటిని ప్రభా మా వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకుని ఆదరించబట్టకు మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ ప్రోత్సాహాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ వైపు నిరీక్షిస్తున్నాం తండ్రి. మీరే మాతో మాట్లాడమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఐదవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. ఈ కీర్తన గ్రంథము మొదటి ఆ కీర్తన మొదలుకొని ఇప్పటి వరకు వ్రాసిన, లేకపోతే చదివిన, లేకపోతే ధ్యానం చేసిన కీర్తనలన్నీ కూడా ఒక రకమైన భావ ప్రతిస్పందనలు కనిపిస్తున్నాయి. ఈ పరిచయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మరి అంతకుముందు ఉన్నటువంటి నాలుగవ కీర్తన పైభాగంలో తంతి వాయిద్యములతో పాడదగినది అనే మాట ఉంది. తంతి వాయిద్యం అనగా నెగిలోత్ అనే హీబ్రూ పదాన్ని, నెగిలోత్ అనగా the instruments of string, ఆ తీగలతో కూడిన వాయిద్యాలు, ఆ వీణ కానీ ఈనాటి కాలంలో గిటార్స్ కానీ, ఆ తంతి వాయిద్యములు అనే మాట. ఈ కీర్తన ఐదవ కీర్తన తంతి వాయిద్యములని కాకుండా పిల్లన గ్రోవితో పాడదగినది. హీబ్రూ భాషలో నెహిలోత్, నెగిలోత్ అంటే తంతి వాయిద్యములతో, నెహిలోత్ అంటే పిల్లన గ్రోవి అనగా ఆ ఊదినప్పుడు వచ్చే స్వరం, ఆ ఊదే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. మరి నేటి కాలంలో ఫ్లూట్ కావచ్చు, లేకపోతే బూర కావచ్చు, ట్రంపెట్ కావచ్చు. ఈ రీతిగా మరి ఆ స్వరాన్ని ఊదినప్పుడు ఆ వచ్చే వివిధ వాయిద్యాలు. కాబట్టి ఇది ఆ పిల్లన గ్రోవితో పాడదగినప్పుడు ఆ రాగ పాట ఆ రాగానికి సంబంధించింది అని చెప్పడానికి మరి కొంత మనకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వబడింది. సో ఇందాక చెప్పినట్టుగా ఇప్పటివరకు మనం ధ్యానం చేసిన పాటలన్నీ కూడా struggle between two opposites. మరి దేవుని ప్రియులకు దైవ వ్యతిరేకులకు మధ్య కలిగే ఆ సమస్య శ్రమల నేపథ్యంలో భక్తులు ఆలపించిన లేకపోతే విలపించిన విలాపాలు, దేవునితో మొరపెట్టిన విలాపాలు, ఆ తర్వాత దేవుని నుంచి వారు ఆ సమాధానం పొందడానికి వారు ఎక్స్ప్రెస్ చేసిన విశ్వాసాలు, అదే రీతిగా పొందిన విజయాల సూచనలు, ఇవన్నీ కూడా మనకు ఈ క్రమంలో అటువంటి క్రమంలోనే ఈ 5వ కీర్తన కూడా మనకు కనిపిస్తుంది. అనగా ఈ ప్రారంభంలోనే దేవుని చేత ఏర్పరచబడ్డ వారికి దైవ వ్యతిరేకులకు మధ్య కలిగే ఆ సంఘర్షణ భౌతిక జీవిత అనుభవాల్లో నేటి మన కాలంలో కూడా, ప్రస్తుత మన జీవించున్న కాలంలో మన భారతదేశ స్థితిగతుల మధ్య సజీవుడైన దేవుని ఆరాధించే ప్రజలకు, దేవుని గురించి అంతగా అవగాహన పరిజ్ఞానము లేని ప్రజలకు మధ్య ఒక రకమైన టెన్షన్, ఒక విధంగా చెప్పండి మతపరమైన తీవ్రతలు, ఒత్తిడులు మనం గమనిస్తున్నాం. కారణాలు ఏమైనప్పటికీ, కారకాలు ఏమైనప్పటికీ కూడా, సో టూ ఆపోజిట్ వింగ్స్ మధ్య ఒక రకమైనటువంటి అసమాధాన వాతావరణం, అసౌకర్యాన్ని కలిగించే అంశాలు, ఒక అభద్రతతో కూడిన పరిస్థితులు, ప్రభావాలు ఇప్పుడే ఎలా ఉన్నాయి, రాబోయే దినాల్లో ఎలా ఉంటాయో తెలియని ఆ అనిశ్చిత స్థితిలో మనం ఉన్నాం. ఈ క్రమంలో ఈ కీర్తనకారుడు ఈ 5వ కీర్తన ఆ ప్రారంభ పలుకుల్లోనే యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యము ఉంచుము అంటాడు.
ప్రారంభ వచనంలోని నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచు. ఇది ఉదయాన్నే మనము ఏ రీతిగా ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని ప్రారంభించామో వేకువనే, అదే రీతిగా ఉదయాన్నే మరి ఎవరిని ఎదుర్కొనక ముందు, ఏ సమస్యను ఏ పరిస్థితిని తాను ఫేస్ చేయకముందు మరి ఉదయకాలపు ధ్యానంగా కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే నాలుగవ కీర్తన చివరి వచనం చూడండి. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండను, నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదు. So that was the evening prayer. మరి మూడవ వచనం చూడండి, ఐదవ కీర్తనలో మూడవ వచనం. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. సో దీన్ని బట్టి నాలుగవ కీర్తన చివరి భాగాన్ని బట్టి అది గుడ్ నైట్ స్లీప్ కొరకు దేవునికి తన భారాన్ని బాధ్యతను అప్పగించి ఆ అరణ్యములో చుట్టూ శత్రువులు చుట్టుముట్టిన అనుభవాల మధ్య మరి దేవుని కాపరత్వంలో సేదతీర్చబడుతున్న అనుభవాన్ని, అలాగే ఐదవ కీర్తనలో ఉదయాన్నే లేవగానే మొట్టమొదటిగా దేవునితో సంభాషించి దేవునితో ప్రార్థించి, అందుకే ప్రభుతో ప్రారంభం అనే ఆ క్యాప్షన్ ఎందుకు పెట్టాల్సి ఉందంటే, ఉదయాన్నే before facing anybody or any challenges, any issues, or before speaking to anybody, let us speak to God. Before listening to anybody, let us listen to God, what he speaks to us. ఆయన మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో ఆయనతో ముందు మాట్లాడదాం. మన బాధలు మన కష్టాలు ఏమిటో ముందు ఆయనకు చెప్పుకుందాం. ఈ దినమంతయు మనము ఆ 24 గంటల కాలంలో మనం ఫేస్ చేసే ఛాలెంజెస్ ఎన్నో ఉంటాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అనేకమైన సవాళ్ళు ఉంటాయి. వాటిని ఎదుర్కొనక ముందు ముందు దేవుణ్ణి ఎదుర్కొందాం, ఆయన్ని సహాయం తీసుకుందాం, ఆయన్ని వెంట తీసుకుందాం, ఆయనతో కలిసి ప్రయాణం చేద్దాం. Let him face the challenges of us. మన సమస్యలు ఆయన పరిష్కరించడానికి ఆయన సహాయాన్ని ఆయన వెంట తీసుకుని వెళ్దాం. ఉదయాన్నే ప్రభుతో ప్రారంభిద్దాం. సో ఉదయాన్నే ఆయన చెప్తున్న మాట ఏంటంటే ఏ మార్నింగ్ ప్రేయర్. ఆ ప్రేయర్లో మాట ఏంటంటే, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యము ఉంచుము, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచు. సో నా మాటలు చెవిని పెట్టుము అన్నప్పుడు అనగా the words that comes out of my mouth, నా నోటి వెంట బయటికి వచ్చిన మాటలు, నేను పలికే మాటలు. కొన్నిసార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు కొంతమంది ఎలుగెత్తి ప్రార్థన చేస్తారు, కొంతమంది మౌనంగా ప్రార్థన చేస్తారు, కొంతమంది గొనుగుతూ గొనుగుతూ ప్రార్థన చేస్తారు. Whatever may be the expressions, నా నోటి వెంట బయటకు వచ్చే ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా నా అంతరంగంలో ఉన్నటువంటి వేదనకు ప్రతిస్పందనలు, లేకుంటే ప్రతిబింబాలు.
కాబట్టి నా మాటలో చెవిని పెట్టుము అంటూ ఇమ్మీడియట్గా నా ధ్యానం మీద లక్ష్యముంచుము. Consider my meditation, consider my meditation. ఈ రెండింటిని ఒకసారి మనము దగ్గరగా మనము పోల్చి చూసుకుంటే, మరి నోటి వెంట వచ్చే పలుకుల కన్నా, అనగా కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు ఆ నోటి వెంట వ్యక్తపరిచే ఆ భాష కన్నా, భావన కన్నా, బయటికి రానటువంటి లేకపోతే లోపల లోపలే కుమిలిపోతున్నట్టు వేదనలు అనేకం ఉంటాయి. కన్సిడర్ my meditation అనే మాట బాధల్లో, వేదనల్లో, కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో లోపల కుమిలిపోతుంటాం, అంతరంగంలో మదన పడుతూ ఉంటాం, ముగింపు తెలియదు, పరిష్కారం తెలియదు, ఎలా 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 ఇది సాధ్యపరచబడుతుంది అన్నది ఒక రకమైన వేదన. We cannot express. ఆ వేదన యొక్క తీవ్రతను మాటల్లో, అనగా మాటలు దొరకవు మనకి, మాటలతో వర్ణించలేనంత బాధ. కాబట్టి కన్సిడర్ my meditation అంటే నా మూల్గులు, నా మూల్గులు ఒక్కసారి లక్ష్యముంచుము ప్రభువా అనే మాట. ఇంకా చెప్పాల్సి వస్తే ప్రార్థనలో వల్లెవేసే పలుకులు కాదు, కంఠోపాఠంగా చెప్పే ప్రార్థనలు కాదు. మన చాలా ప్రార్థనలు మనకు ఆ కంఠోపాఠంగా వచ్చే ప్రార్థనలే. కొన్నిసార్లు మనం విజ్ఞాపన ప్రార్థన చెప్తున్నప్పుడు కొంతమందికి అలవాటు ప్రకారం కొన్ని పేర్లు వరుసగా వస్తుంటాయి. ఒకసారి ఒక సహోదరి ప్రార్థన చేయమన్నప్పుడు ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఆ కంఠోపాఠంగా వచ్చిన ఆ ప్రార్థన అనగా ఆ లిస్టు తన మనసులో స్టాంప్ అయిపోయిందేమో. ఆల్రెడీ ఆ భౌతిక జీవితాన్ని ముగించిన ఒక వ్యక్తి పేరు, పలాని వ్యక్తికి బాగు చేయండి, పలానా వ్యక్తికి స్వస్థత ఇవ్వండి అంటూ ప్రార్థన చేశారు. ఆ వ్యక్తి ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు. ఇలా అనగా వల్లె వేసే ప్రార్థనలు కొన్నిసార్లు ఉంటాయి. మనం ప్రభు నేర్పిన ప్రార్థన చెప్తూ ఉంటాం కదండి, పరలోకమందున మా తండ్రి. ఆ భావాన్ని ఒక్కసారైనా మనము అర్థం చేసుకోవడానికి అసలు ప్రయత్నం చేశామా? ఆ ప్రార్థన యేసు ప్రభు వారు స్వయంగా నేర్పించిన ప్రార్థన, భావయుక్తమైన ప్రార్థన, ఇలా చేయండి అన్నాడు. ఆ ప్రార్థన ఆయన నేర్పించిన ప్రార్థన. ఆ ప్రార్థనలోని మాటలు కానీ వాటి భావాన్ని కానీ ఒకసారి అర్థం చేసుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేశాను? గొనుగుతూ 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 ఆమెన్ అనే భావన. సో ఈ కీర్తనకారుడు వల్లె వేసిన ప్రార్థన కాకుండా ఆ పలుకుల వెనక ఉన్న మూగ వేదన, పలుకుల వెనక దాగి ఉన్న మూగ వేదన, కన్నీటి ధారల కన్నా బిగబట్టబడిన కన్నీటి లోయ అనాలో లేకపోతే ఆ కన్నీటి ఆ ధారలు అనాలో, బిగబట్టబడి ఎప్పుడు ఉబికి బయటికి వద్దామా అంటూ ఆ కన్నీటి ఊట బయటికి వచ్చే ధారలు తుడిస్తే పోతాయి. కానీ బయటికి ఉబ్బికి రాకుండా బిగబట్టబడిన ఆ కన్నీటి ధార ఆ కళ్ళని ఉబ్బిపోతాయి. కాబట్టి ధ్యానముంచుము, లక్ష్యముంచుము, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచుమంటే బయటికి నేను పలికే పలుకులు మాత్రమే కాదు, ఆ పలుకుల వెనక ఉన్న వేదన, ఆ పలుకుల ఉన్న వెనక ఉన్న ఆ వేదన అంగీకరించు, ఆలకించు, లక్ష్యముంచు అంటూ ఈ కీర్తన ప్రారంభిస్తారు. So there are so many issues ఆ తర్వాత ఆ వచనాల్లో మనకు కనబడతాయి. కానీ to begin with దేవా అంటూ, యెహోవా అంటూ నా మాటలు చెవిని పెట్టుము, హార్కెన్ my words. అలాగే నా ధ్యానం మీద లక్ష్యముంచు, కన్సిడర్ my meditation. అది మన జీవిత అనుభవాల్లో నేడు మనము ఏ స్థితిగతుల మధ్య ఉన్నామో, ఎటువంటి పరిస్థితుల మధ్య ఉన్నామో గాడ్ నోస్. అండ్ బయటికి వ్యక్తికి కనిపించని వేదనకరమైన అనుభవాలు చాలామంది జీవితాలు ఉండి ఉండవచ్చు. So let us join David and pray together with the support of his words. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా కన్సిడర్ my meditation, నా ధ్యానం మీద లక్ష్యముంచుము, నా పెదవులు పలికిన మాటలు చెవిని పెట్టుము. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో అనుదినము మాట్లాడుతున్న విధానాన్ని బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, నేటి ఈ ప్రార్థన 5వ కీర్తన ఆధారంగా చేయబడిన ప్రార్థన, ఆ ప్రార్థనలోని ప్రారంభ వచనాన్ని మేము ధ్యానం చేసి ఉండగా ప్రభు మాలో కూడా అటువంటి అనుభవాలు కలిగిన వారు ఉన్నారు. వారి వేదన కూడా మీరే ఆలకించి లక్ష్య పెట్టమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి బాధలకు, వేదనలకు పరిష్కారానికి సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.